హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం టేస్టీ అయిన తవ్వా ఫిష్ ఫ్రైని అయితే చూపిస్తున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను వైట్ పాంప్లెట్స్ అయితే తీసుకున్నాను. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది కదా తెల్ల చందువాలంటే. వీటిని నేను కేజీ తీసుకున్నాను అనమాట. వీటిని శుభ్రం చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని ఉప్పు కారం పట్టించి చక్కగా పక్కన పెట్టుకోవాలి. మీకు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు మాత్రమే దీనికి మసాలా అనేది పట్టించాలన్నమాట. ఈ తవ్వ fish fry మసాలా కోసం ముందుగా మనకు ఫోర్ టేబుల్ స్పూన్ కారం అయితే కావాలండి. అలాగే తగినంత సాల్ట్, మీరు ఒక స్పూన్ వేసుకోండి, తర్వాత చెక్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే one table spoon fish masala, మీకు ఏ కంపెనీదైనా పర్వాలేదండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ఒకవేళ మీకు ఇష్టము ఉంది అనుకుంటే దీంట్లో పుదీనా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం ధనియా పౌడర్ అండి. దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ అనమాట. తర్వాత దీంట్లోకి ఆయిల్ అనేది వేసుకోవాలండి. నేను కేజీ చెప్తున్నాను కాబట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. అలాగే two table spoon lemon juice అనమాట. కొంచెం కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే కారాన్ని బట్టి వేసుకోవాలి. లేదనుకుంటే మీకు కారం తక్కువగా ఉంటే ఫిష్ ఫ్రైకి అస్సలు బాగోదనమాట. ఇవన్నీ చక్కగా మనకు చేత్తోనే కలుపుకోవాలండి. ఇలా ముద్దలా తయారవుతుంది చూస్తారా. దీంట్లో వేసిన ఆయిల్కి అలాగే లెమన్ జ్యూస్ వల్ల, జింజర్ గార్లిక్ పేస్ట్ వల్ల పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు మీకు ఒకవేళ పేస్ట్లా కాలేదు, ఇంకా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే దీంట్లో మీకు కావాలి అనుకుంటే ఒక రెండు పుదీనా పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవచ్చు అండి. మీరు ఇలా ముద్దగా ఉన్నప్పుడే దీన్ని ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని తర్వాత ఫిష్ పీసెస్ని మీరు పట్టించుకోవాలి. ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు కారం అనేది పట్టించి ఉంచుతాం కాబట్టి ఫిష్కి అనేది మీరు ఇప్పుడు కొంచెం తక్కువ చూసుకొని వేసుకోండి. కానీ ఎప్పుడు కూడాను ఫిష్కి ఏంటి అంటే కొంచెం కారం ఎక్కువగానే ఉండాలండి. దీనికి పట్టించే పేస్ట్ కూడాను కొంచెం దట్టంగా పట్టించుకోవాలి. పై పైన కాకుండా మీరు ఇలా చేత్తోనే పె పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత తవ్వ మీద కనుక మీరు ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పాంప్లెట్ని మనం చక్కగా పులుసు కూడా పెట్టుకోవచ్చండి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో ఎక్కువ ముళ్ళులు కూడా ఉండవు. అందువల్ల ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ వైజ్ కూడా ఈ ఫిష్కి డిఫరెంట్గా మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఫిష్కి ఏంటంటే మనం చక్కగా ఉప్పు కారం పట్టించి ఉంచుకున్నాం అనుకోండి, మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇలా పేస్ట్ని తయారు చేసి చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. తినే ముందు కనుక ఇలా చక్కగా వేడివేడిగా ఫ్రై చేసుకొని మీరు సర్వ్ చేసుకున్నారంటే పప్పుచారులో కానీ రసంలో కానీ కాంబినేషన్గా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చక్కగా ఇలా ప్యాన్లో అయితే ఆయిల్ అనేది వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం ఈ ఫిష్ అనేది అయితే వేసేసుకోవచ్చు. పెన్నంలాగా ఉన్న వాటిలో కూడా వేసుకోవచ్చండి, కానీ కొంచెం మనకు ఈ తవ్వ అయితే కొంచెం ఆయిల్ అనేది బాగా పట్టుకుంటుంది, అంటే కొంచెం లోతుగా ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రై చేసుకోండి. చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై అయితే చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, అలాగని మరీ సిమ్లో పెట్టకండి. చక్కగా మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో అన్ని వైపులా బాగా చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. అలా కలర్ వచ్చే వరకు కూడాను రెండు వైపులా ఫ్రై అనేది చేసుకున్నారంటే మన టేస్టీ అయిన మన ఈ పాంప్లెట్ fish fry అయితే రెడీ అయిపోతుందండి. ఇలాగ మనం రెడీ చేసుకున్న వాటిని గెస్ట్లు వచ్చినా కూడా ఈజీగా ఇలా అప్పటికప్పుడు ఫ్రై చేసి పెట్టచ్చు అనమాట. లంచ్ కానీ డిన్నర్ కానీ మనం ఇన్వైట్ చేసామనుకోండి, ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామంటే చక్కగా ఇలా ఫ్రై చేసి చాలా టేస్టీ అనేది సర్వ్ చేయొచ్చు అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.